అప్పుడు కూడా ఉపన్యాసం చెప్పారు. అప్పుడు ఆయన చెప్పిన ఉపన్యాసం నుండి మన రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ చెప్పినా కూడా ఆధ్యాత్మికత వీరు మనసు నిండా ఉంది. ఎంత మనసు నిండా ఉందంటే ఎవరైనా రోడ్డు మీద వెళ్ళిపోతుంటే గురువులు వెళ్ళినా దేవుడు వెళ్ళినా ఆగరు. కానీ ఈయన కారు మీద వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇరవై ఐదో వార్షికోత్సవంలో తూర్పుపేటలో వీరబ్రహ్మం గారి గుడి దగ్గర రథం మీద గురువు గారు ఉంటే రామవరం నుంచి అరపక్క వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కారు ఆపి జోళ్ళు తీసి గురువు గారికి నమస్కరించారంటే నిజంగా ఈయనకు ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతనకు అందరూ కూడా మరి జయజయలు పలకాలి. అంత భక్తి ఉన్నటువంటి మహాత్ములు. మరి అటువంటి మహాత్ములు మన సత్సంగానికి రావడం మన అదృష్టంగా భావిస్తూ రెండు విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ సత్సంగం అరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అత్యంత భక్తి ప్రపత్తులతో మరి ఒక సేవాభావంతో గత అరవై ఐదు సంవత్సరాలుగా కార్యక్రమం నిర్వహించడం అంటే చిన్న విషయం కాదు. అటువంటి మహత్కార్యాన్ని ఇక్కడ భక్తులందరూ కలిసి ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున అమ్మవారి ఉత్సవాన్ని నిర్వహించుకోవడం, దసరా అని కాకుండా ప్రతి శనివారం కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక చాలా విశిష్టమైన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ పూజలు చేసుకునే అవకాశం కల్పించిన కమిటీ వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక అమ్మవారి విశిష్టత అనేది అమ్మవారి భక్తులైన మీ అందరికీ చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా సరే ఆధ్యాత్మిక అనేది ఒక జీవన శైలి. ఆ జీవన శైలి మాత్రమే తప్పించి ఇక్కడ మనం చేసే పూజలు, వ్రతాలు వీటి వల్ల మనకేదో లబ్ధి రావాలి అని కోరడం, ప్రార్థించడం అనేది అవివేకం అని మీ అందరికీ తెలుసు. దుర్గమము అనే పేరు నుంచి దుర్గ వచ్చింది. దుర్గమము అంటే ఛేదించలేనిది. ఛేదించలేనిది ఏది అంటే మన మనస్సు. ఆ మనసును ఏ విధంగా ఛేదించుకోవాలనేది అమ్మవారు మనకు చెప్పారు. ఇందాక మీరు శంభు నిశంభుల గురించి చెప్పారు. శంభు నిశంభులు అంటే రాక్షసులు కాదు, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు. వాటిని జయించినప్పుడు మాత్రమే మీరు మోక్షం పొందగలుగుతారు అనేది అమ్మవారు మనకు చెప్పింది. కానీ అది కథలాగా దాన్ని అలాగే విడిచిపెట్టి మనలోని అరిషడ్ వర్గాలు విడిచిపెట్టకుండా మన దైనందిన కార్యక్రమాల్లో అహం వదలకుండా మనం ఈ విధంగా ప్రవర్తిస్తే మనకు అమ్మవారి ద్వారా మోక్షం అనేది దొరకదు అనేది మీ అందరికీ మీరు పాడే పద్యాల్లోని, మీరు పాడే పాటల్లోని మీరే మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి మహత్కార్యానికి మీ అందరూ శ్రీకారం చుట్టి అరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు అందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ రావడం జరిగింది ఆయన. మరి రామకృష్ణ గారు చూసి అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన బాగా తక్కువ ఎన్నో చదివిన వాడు కనుక దైవం దగ్గర ఎలా ఉండాలో అనుకుంటూ ఉంటాడు కనుక మరి ఈ స్థితికి ఆయన వచ్చారు. ఈ దేవీ శంకర అమ్మవారు ద్వారంపూడి ఈశ్వరరెడ్డి గారు రామకృష్ణ గారిని కిడ్నాప్ చేసినప్పుడు ఇక్కడ గంగమ్మ గారు మొక్కుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన సెంటర్ అమ్మవారు అంటే ఆయనకి ప్రీతి, అమ్మవారికే చందాలన్నీ అని చెప్పి సన్మానం వద్దన్నారు. మెమోండోకి మాత్రం అంగీకరించారు. మెమోండో తీసుకున్నారు. దీన్ని అన్ని.